Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా పిల్లల స్కూల్లో అయితే ఇలా food stall అవుతుందన్నమాట. స్కూల్లో ఉన్నామన్నమాట. పానీపూరి తింటావా? ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క టేస్ట్ ఉంది అసలు కదా. క్యూటీ క్యూటీ నూడిల్స్ నచ్చిందా నీకు? నచ్చిందా? ట్వంటీ రూపీస్ నూడిల్స్ కదా. పేడా టూ చాక్లెట్స్ షేక్ తీసుకుందామా? మిక్చరా పాటు వాటర్ కూడా పెట్టారు. మా క్యూటీకి అయితే మస్తు నీళ్ళు దూపైతుంది. Hi cutie. Sweetie sweetie ఏం తిన్నావు ఈరోజు? మా స్వీట్ అయితే ఏం తినలేదు అసలు. నూడిల్స్ కొంచెం టేస్ట్ చేసింది అంతే. మా క్యూటీ ఖుషి అయితే నూడిల్స్ తిన్నారనమాట. ఇంకా స్వీట్ కూడా తీసు మా స్వీట్ అయితే పానీపూరి అడుగుతుంది అనమాట. పానీపూరి తింటావా?
అయిపోయినాయి మన పానీపూరీస్ అయిపోయినాయి.
మొత్తం ఫుడ్ అంతా అయిపోయింది నిజంగా. మస్తు గిరాకైంది వాళ్ళకి. అదే అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గర ఉంటే ఇదే ప్రాబ్లం అనమాట. స్కూల్ కానీ చెప్పేసి వచ్చేసి అక్కడ మీటింగ్ అయిపోగానే ప్రోగ్రామ్ అయిపోగానే ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. ఆటోలో వచ్చినాం ఫస్ట్ టైం కదా జ్యోతి. ఖుషి నడుస్తున్నావా నువ్వు? క్యూటీ మెల్లిగా. అయ్యా
ఏమైంది? గోట
మా ఇంటికాడ అయితే మేకలకి అసలు లోటు లేకుండా ఉంటుంది తెలుసా. ఇగో మా మమ్మీ బయటకు వచ్చేసింది, షాక్ అయిపోతుంది. ఇప్పుడు దాకానే మా జ్యోతికి ఫోన్ చేసింది, అయితే మేము స్కూల్లో ఉన్నామని చెప్పిండే. వస్తామని మేము కూడా అనుకోలే యాక్చువల్లీ, కాకపోతే వచ్చినాం. ఇక మేక వండుకున్నారు. ఏం వండినావు?
టమాటా పచ్చడి నిన్నటిది.
<laughs> ఇంకా?
అబ్బా, ఇట్లా ఫ్రీ ఉంటది.